వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కేసీఆర్, కేటీఆర్లపై విమర్శలు చేయడం అనర్హమని బీఆర్ఎస్ యువ నాయకులు మండిపడ్డారు. ఇటీవల కాంగ్రెస్ నాయకులు తమ పార్టీ అగ్రనేతలపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ శుక్రవారం బీఆర్ఎస్ నాయకులు పోతు అనిల్, మంత్రి సందీప్ తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో కౌన్సిలర్‌గానైనా గెలవలేని నాయకులు మా పార్టీ అధినేతలపై పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం హాస్యాస్పదం అని విమర్శించారు. పార్టీ కోసం పదేళ్ల పాటు పనిచేసి పదవులు పొంది లబ్ధి పొందిన నాయకులు ఇప్పుడు వెనక్కి తిరిగి విమర్శలు చేయటం ఆశ్చర్యకరమని వ్యాఖ్యానించారు. అంతకుమించి అటువంటి నాయకులను చూసి ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది అంటూ కటువుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ ఉమర్, అంజద్ పాషా, రాకేష్, ఎండి రఫీ, మేడిపల్లి రాజు, సుంకపాక దేవయ్య వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. వేములవాడ పట్టణంలో ప్రెస్ మీట్లు పెట్టి గత హయాంలో ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని ఒక మాజీ అధ్యక్షుడు మాట్లాడితే ఈరోజు హాస్యాస్పదంగా ఉంది. గత పదేళ్ళు నువ్వు ఏ పార్టీలు ఉన్నావు, ఇప్పుడే పార్టీలు ఉన్నావు. అంగీలు మార్చినంత ఈజీగా నువ్వు మార్చితే ప్రజలు ఎవరు కూడా నమ్మరు నీ మాటలు. ఈరోజు పదేళ్ళ అవినీతి గురించి మాట్లాడుతున్నావు, అవినీతి ఏడ జరిగింది చూపిస్తావా నువ్వు? అవినీతి ఎక్కడ జరిగిందో డబుల్ బెడ్రూమ్లలో అవినీతి చూపిస్తావా? నిరూపించే దమ్ముందా మీకు? దమ్ము గురించి మాట్లాడుతున్నావు మా నాయకుల గురించి, అప్పటి నాయకుల గురించి. అంటే దమ్ములేని నాయకులు మోచేది నీళ్ళు పదేళ్ళు తాగి నువ్వు ప అధ్యక్షుడు వ్యవహరించినావా? రెండుసార్లు నేను అధ్యక్షుని అందుకే చేసిండు దమ్ములేని నాయకుడు. పార్టీ ఫలాలను పొంది ఈరోజు ఎక్కడ వాళ్ళు చేసిన తప్పులు బయటపడతాయో అని చెప్పేసి అధికారం రాగానే అధికార పార్టీలో అధికార పార్టీలో కురికిన నాయకులు మీరు. ఆది శ్రీనివాస్ గారు చుట్టూ ఉన్న నాయకులంతా కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇప్పుడు ప్రస్తుతం, అంతకుముందు టీఆర్ఎస్ నాయకులే. వాళ్ళని ఎప్పుడూ కూడా ఆ సినిమా నమ్మే ప్రసక్తి లేదు. వెంటనే మీరు అన్న మాటలను వెనక్కి తీసుకోవాలి. ఏ నాయకుడైతే దమ్ము గురించి మాట్లాడిండో ఆ నా ఆ నాయకుడు అప్పుడు పదేళ్ళు ఆ నాయకుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, మాజీ అధ్యక్షుడు. మరి మున్సిపల్లో ఇంత అవినీతి జరుగుతప్పుడు ఏం చేసిండు ఈ నాయకుడు? చూస్తూ ఉన్నాడా? తీ మున్సిపల్లో ఉన్న అవినీతి అంతా బయటకు తీ. మున్సిపల్లో ఏం జరిగింది, పదేళ్ళు పట్టణ అభివృద్ధిలో ఏం జరిగింది, ఎంతమంది కాంట్రాక్టర్లు ఎన్నెన్ని డబ్బులు వచ్చినాయి బయటకు తీ. మా దగ్గర చిట్టా రెడీ అయింది నీది మొత్తం. మా చెల్మెడ గారి దగ్గర మొత్తం చిట్టా ప్రతి ఒక్కరిది రెడీ అయింది, చూద్దాం. ఇక పోయిన రెండు వేల ఇరవైలో ఎన్ని కౌన్సిలర్లు వచ్చినాయండి కాంగ్రెస్ పార్టీకి? మాకెన్ని వచ్చినాయి, వాళ్ళకి ఎన్ని వచ్చినాయి? రెండు వేల పద్నాలుగులో ఎన్ని వచ్చినాయి? పట్టు మన ఐదు గెలవలేరు మీరు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరా మాట్లాడేది? ఈరోజు మీరు రెండేళ్ళు అవుతుంది, ఎక్కడ తవ్వుడు అక్కడనే ఉంది తప్ప ఎక్కడ కూడా ఇంతవరకు కంప్లీట్ అయిన వర్క్ లేదు మీరు. అది మీ అభివృద్ధి, అర్థమైందా?
ఖబర్దార్, ఇంకొకసారి బీఆర్ఎస్ పార్టీ గురించి, బీఆర్ఎస్ నాయకుల గురించి మాట్లాడితే, మా చెల్మెడ గారి గురించి మాట్లాడినా కూడా ఎట్టి పరిస్థితిలో ఊకోమని చెప్పేసి సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
एक पार्टी का अधिकार पार्टी का टाउन प्रेसिडेंट उन एक ऑटो वालों का, ऑटो बोले तो ऑटो रिक्शा रिक्शे वालों का प्रेसिडेंट आज टाउन प्रेसिडेंट हुए तो ऐसी हरकतें रहते, अखल नहीं रहे उसको नकल मारे सर का पोस्टान दिए तो उसको क्या बात करना, कैसी बात करना नहीं मालूम। तो क्या करता, क्या क्या करने वाला है करके बतला तू। ये बोलने से बात नहीं होते, बात करने से पहले सोच समझ के बात कर। एक होदे में है, वो होदे का लिहाज से बात कर तू। पब्लिक तेरी बात के ऊपर यकीन करते, ऑटो वालों के ऊपर जीते सर का, ऑटो में जीते सर का। तो अब आने वाला म्यूनसिपल का इलेक्शन है, देखो मालूम है, वो इलेक्शन में काउंसलर को डाल डाल के जीत जीत के बोल तू मैं लीडर हूँ बोल के। ये है सुन के नहीं सुन के नहीं चलाते सुन को सबको लेकर के रख के आज तक मैं ये बात नहीं बोला हूँ, तेरे बारे में खिलाफ में नहीं बोला हूँ। तू उंगली करके बतलाने से मेरे को आज ये बात बोलना पड़ रहा तेरे ऊपर। सोच तू, सोच समझ के बात कर। कोसे के कोटा लेकर लेके तू दाल लेके जीते सर का नहीं होता ये, समझ में आ। तो हकीकत में तू है, तू पहलवान है, बहुत बड़ा सिकंदर है। तो आने वाले म्युनिसिपल इलेक्शन में खड़े खड़े के क्या सो तू जीत जीते तो मैं बोलता हूँ हकीकत में तू सिकंदर सिकंदर है बोल के बोल तू। बात करने से पहले मैं क्या दसो तेरे को नसीहत दे रहा हूँ कि मेरी नसीहत को संभल जा। बात करना तेरे को एक को नहीं होता, समझ में आ। कौन सी पार्टी रहे तो वो पार्टी में जाने वाले कौन सा जैसा खमीज निकाले दूसरी खमीज पहने, उसके बाद वो खमीज खराब हो गई दूसरी खमीज पहने, वैसे कन्वे चेंज करने वाले नहीं होते। हम तेलंगाना उद्यम मोहम्मद से आए, मरे दम तक ये कन्वे पे कोई सियासत में कोई पोस्ट आन दे या मत आन दे, मर गए तो भी अमजद पाशा बीआरएस शहीद बोल के बोलना, मर गए तो भी क्या बोला, अमजद पाशा था बीआरएस का था, बीआरएस में थे, बीआरएस में मरा बोल के बोला। ऐसे अखलाक हम आपको सिखाए सो है।
बेटे, आज बड़े बड़े बातें करने से पहले सोच समझ के बात करो।
ఈరోజు చంద్రగిరి శ్రీనివాస్ ప్రెస్ మీట్ పెట్టి మా టీఆర్ఎస్ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతురు. బిడ్డ, మాట్లాడే ముందు నీకు హెచ్చరించుతున్నాం. నువ్వు మాట్లాడే ముందు మా టీఆర్ఎస్ లీడర్ల మీద నువ్వు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇది నీ ఆటో అడ్డా కాదు, రాజకీయం. ఇది రాజకీయంలో నీ రాజకీయ రక్షణ లేవు నీకు. ఈ ఆటో అడ్డా కాదు బిడ్డ. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుల మీద కౌన్సిలర్గా పోటీ చేసి అలా గెలిచి నీ సత్తా ఏందో చూపించు మాకు. అప్పుడు నీకు చంద్రగిరి శ్రీనివాస్ అని ఒప్పుకుంటాం. బిడ్డ, నువ్వు మా చెల్మెడ గారి మీద, మా కేటీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేందుకు నీ స్థాయి కాదు అది. నువ్వు auto union president, auto union president లెక్కనే నువ్వు ఉండాలని నీకు హెచ్చరిస్తున్నాము. నువ్వు ఇంకో బారి బిడ్డ ఖబర్దార్, నువ్వు మా టీఆర్ఎస్ నాయకుల మీద మాట్లాడితే నొళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని నీకు హెచ్చరిస్తున్నాము. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని మేము వాయిస్తున్నాం బిడ్డ చంద్రగిరి శ్రీనివాస్.
నిన్నటి రోజున వేములవాడ కాంగ్రెస్ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ చూసి వేములవాడ ప్రజలందరూ నవ్వుతున్నారు. ఎందుకంటే నిన్న మాట్లాడిన ఒక్కరు ప్రతి నిన్న మాట్లాడిన దాంట్లో అందరూ కూడా నాయకులు, ప్రతి అందులో ఉన్న నాయకులందరూ కూడా పదేళ్ళు బీఆర్ఎస్ పరిపాలన, బీఆర్ఎస్ ఉన్న పదేళ్ళ గవర్నమెంట్లో అధికారాన్ని అనుభవించి ఇప్పుడు గోపి గోడ మీద పిల్లిలాగా అధికారం ఎటుంటే అటు దిక్కు అటు వెళ్ళి వాళ్ళు అధికారం గోపి గోడ మీద పిల్లిలాగా అధికారం ఎటుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతున్నారు. అలా ఆ ప్రెస్ మీట్ చూసి ప్రజలందరూ నవ్వుతున్నారు. మీ నాయకుల గురించి మా నాయకులను అడగాలనా? కేటీఆర్ హరీష్ రావు గారి గురించి మాట్లాడే స్థాయి మీది. గత ఎలక్షన్లో చూసుకుంటే కేటీఆర్ హరీష్ రావు గారికి వచ్చినంత మెజార్టీ మీ నాయకులు ఓటు బ్యాంక్ కాదు. మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడండి. మా నాయకులు దమ్మేందో మీ నాయకులు చాలా తెలుసు, ముందు ముందు చూపిస్తాం. ఇప్పటికీ మీ వేములవాడ ప్రజలు కూడా ఇప్పటికీ మీరు చూస్తున్నారు. వేములవాడ ప్రజలు మీ యొక్క కక్షపూరిత చర్యలన్నీ గమనిస్తున్నారు. మీ మాటలకు మీ చర్యలకు కూడా ముందు ముందు ఓటుతో తప్పకుండా సమాధానం చెప్తారు. డబుల్ బెడ్రూమ్ కూలిన విషయాన్ని పట్టుకొని ఏదో గంగోళం గంగోళం చేస్తున్నారు. అంతకంటే ముందు రోజు ఎమ్మెల్యే గారి విధి షెడ్యూల్ విధానంలో ఇందిరమ్మ ఇండ్లను సందర్శించడానికి వెళ్తున్నారని చెప్పి అదే రో ముందు తర్వాత రోజు అక్కడ సందర్శించడానికి వెళ్ళినప్పుడు అదేదో కూలింది, ఏదో గొర్రెల మందలాగా వందల మంది నిలబడితే అది కూలింది. సరే, అక్కడ ముందు చూస్తున్నది కూడా కూలిందే చూస్తూ ఆ వెనుక ఉన్న తర్వాత కూలింది. ఆ కూలిన తర్వాతనేమో కేసీఆర్ గారు గుర్తుకొచ్చారు. హనుమాజ్పేట బ్రిడ్జ్ కట్టింది కేసీఆర్ గారు, అప్పుడు మాత్రం కేసీఆర్ గారి పేరు గుర్తు రాలేదు. మున్సిపల్ పార్క్ కట్టింది కూడా కేసీఆర్ గారు పెట్టిన నిధులతో అప్పుడు మాత్రం కేసీఆర్ గుర్తులేదు, గుర్తు రాలేదు. వేములవాడలో చేసిన అభివృద్ధి మొత్తంలో తొంభై తొంభై శాతం చేస్తే మీరు వచ్చి ఐదు శాతం పది శాతం పూర్తి చేసి ఏదో కండువలు కప్పుకొని అక్కడ శిలాఫలకాలు పెట్టి మేం చేసినాం ప్రజాపాలన ప్రజాపాలన చెప్పుకోవడం కాదు. మంచి జరిగితే మాది, చెడు జరిగితే మీదే అనడం తప్పు కాదు. ఇలాంటి వైఖరిని కూడా మేము ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఒకరేమో ద్వంద్వ వైఖరి అంటారు, ఒకరేమో అవినీతి జరిగింది అంటారు.
ద్వంద్వ వైఖరి. ద్వంద్వ వైఖరి అంటే ఏంటిది? ఇక్కడ ఉన్న వాళ్ళే అక్కడికి పోయారు, అదేంతో అది ద్వంద్వ వైఖరి కాదా? ఇక్కడ ఉన్న నాయకులు అక్కడికి పోయారు, మా నాయకుడికి ఫోన్ చేసి పని చేసుకుంటున్నారు, పని చేస్తున్నారు అంటున్నారు. బయట పెట్టండి నాయకులు ఎవరు? మా నాయకుడు ఎన్ ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు, ఎంతోమందికి కన్నీటిని తుడుస్తున్నాడు. మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీది కాదు. మీరు మీ స్థాయి తగ్గట్టు మీరు మాట్లాడాలి, మా స్థాయికి తగ్గట్టు మేము మాట్లాడాలి. మీరు అధికారంలో ఉన్నారు, మీ పార్టీ అధికారంలో ఉన్నది, మీరు అధికారంలో ఉన్నట్టు మాట్లాడాలి. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడాలి. అంటే ప్రతిపక్షం అంటే ఏంటి? మేము ప్రశ్నించాలి. మీరు అధికార పక్షం అంటే మీరు రూలర్, మీరు మేము అడిగిన దానికి, ప్రజలు అడిగిన దానికి మీరు జవాబు చెప్పాలి కానీ తప్ప మీరే ప్రశ్నలు వేసి మళ్ళీ మా ప్రశ్నకు మేము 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 ప్రశ్న వేస్తే మీరు ప్రశ్న వేస్తే అది ప్రశ్నలు అవుతాయి కానీ తప్ప ప్రజలు అన్నిటి అన్నింటినీ గమనిస్తారు. అర్థమైందా? కనుక ప్రశ్నకు ప్రశ్న కాదు జవాబు. మీరు ఏదో జరిగింది, ఏదో డబుల్ బెడ్రూమ్ అదైంది, ఏదో ఇదైంది అని కాదు. మీరు అంత నాసిరకంతో ఉంటే మీరు వచ్చి ఇరవై నెలలు అవుతుంది, రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఇంకో నెలలతో రెండు సంవత్సరాలు గడుస్తుంది. మీకు అంత నాసిరకంతో ఉంటే మీరు దాన్ని పడగొట్టేసి కొత్తగా నిర్మాణం చేసి ప్రజలకు ఇవ్వండి, మేము స్వాగతిస్తాం. మీరు ఎందుకు మరి అవుతున్నారు? కానీ కట్టండి, నాసిరకం లేకుండా కట్టండి, మేము స్వాగతిస్తాం. కానీ ఇలా విమర్శించడం, ఇలా తిట్టడం, ఈ బూతులు తిట్టడం ఇది సరికాదు. రేపు మా ఇంట్లో ఫంక్షన్ అయితే మీరు వస్తారు, మీ ఇంట్లో ఫంక్షన్ అయితే మేము వస్తాం. కానీ ఇది ఈ పద్ధతి ఇలా కాదు. ఇది ఇది మాట్లాడే పద్ధతి మార్చుకోండి. కనుక ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ ఈ ఈ వ్యాఖ్య అన్నింటినీ మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.